ఈ అమ్మాయి ఆడే ప్రెగ్నెన్సీ నాటకం ఎలా బయట పడిందో చూడండి. భర్త లేని టైంలో రెస్ట్ తీసుకుంటుంటే సడెన్గా అతను వచ్చి చూస్తాడు. భార్య అలా ఎందుకు చేస్తుందో చూడాలని పక్కనే ఉన్న టెడ్డీ మాస్క్ తీసుకుని ఆమె చూడకుండా తొడిగేసుకుంటాడు. ఇంకా ఎన్ని రోజులు ఈ డ్రామా ప్లే చేయాలో అర్థం కావటం లేదు అనుకుంటాడు. నిజం తెలుసుకోవటానికి భర్త సీక్రెట్గా దాక్కుంటాడు. ఆమె తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఈరోజు ఇంట్లో ఒంటరిగా ఉన్నాను, నాకోసం నువ్వు ఎంత త్వరగా కుదిరితే అంత ఫాస్ట్గా రమ్మంటుంది. ఆమె ఫోన్ పెట్టిన వెంటనే బాయ్ ఫ్రెండ్ వచ్చేస్తాడు. నిన్ను చాలా మిస్ అయ్యా బేబీ అంటుంది. నేను కూడా నిన్ను మిస్ అయ్యా బేబీ, కానీ మనిద్దరం కలిసి ఉండే టైం ఎప్పటికీ వస్తుంది అంటాడు. నువ్వేం కంగారు పడకు, మన ప్లాన్ త్వరగా సక్సెస్ అయ్యి మన చేతికి డబ్బులు వస్తాయి. అప్పుడు ఇద్దరం కలిసి ఎటైనా దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా బ్రతకొచ్చు. అంతవరకు ఈ ప్రెగ్నెన్సీ డ్రామా ఆడాల్సిందే అంటుంది. తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీలో ఎంతమంది వర్షంలో ఐస్ క్రీం తిన్నారో వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఏ ఐస్ క్రీం ఇష్టమో కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమందికి వింత టేస్ట్లు ఉన్నాయో. కాని ఆమె భర్త సడెన్గా మాస్క్ తీసి, ఇంక నువ్వు ఎటువంటి డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదు. ఇప్పుడే నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తున్నా, నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావ్ అనుకున్నా, కానీ నీకు కావాల్సింది నా డబ్బులు మాత్రమే. వాటికోసం నువ్వు ఏం చెయ్యడానికి అయినా రెడీగా ఉంటావ్. అందుకే నిన్ను నేను వదిలేస్తున్నా అంటాడు. వెంటనే బాయ్ ఫ్రెండ్ని బయటికి గెంటేస్తాడు. భార్య చేసిన పనికి విడాకులు ఇచ్చేస్తాడు.